Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మామిడికాయ పచ్చడి అండి. సింపుల్గా మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 మామిడికాయలు తీసుకున్నానండి. వాటిని అయితే బాగా వాష్ చేసేసాను. వాష్ చేసిన తర్వాత ఇలా పైన స్కిన్ అయితే పీల్ చేసేయాలండి. మామిడికాయ తొక్క మొత్తం కూడా తీసేయాలి. ఇది మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అండి. మాగాయ పచ్చడి అంటాం కదా, మాగాయ పచ్చడిని నేను చిన్న ముక్కలుగా కట్ చేసి పెడుతున్నాను. సింపుల్గా పెట్టుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఎక్కువ రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చండి, నిల్వ ఉంటుంది కూడా. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. మా ఇంట్లో అయితే బాగా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా నాకైతే మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఇదైతే సమ్మర్ స్పెషల్ కదా, అందరూ కూడా పచ్చళ్ళు అయితే పెట్టుకుంటారు. తర్వాత పైన ఉన్నది తీసేయాలండి. ఇలాగ నేను అన్ని కాయలు కూడా చెక్కేసానండి. ఇప్పుడైతే మామిడికాయలు మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ పెడుతున్నాను కదా. మాగాయ పచ్చడికైతే కొంచెం తురిమినట్టు ఉంటుంది, మన ఇష్టం అండి. నేనైతే ఇలాగ ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా ఒకసారి పెట్టి చూడండి, సింపుల్గా ఉంటుంది. అలాగే మనకి కొలతలు కూడా పర్ఫెక్ట్గా చెప్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొదటిసారి ట్రై చేసే వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే మనకి ఎక్కువ రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అన్ని మామిడికాయలు కూడా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా కట్ చేసాక మీకు అయితే చూపిస్తాను. ఇలా చిన్న సైజులో కట్ చేసుకుంటే మనకి తినడానికి కూడా బాగుంటుంది కదండి.
ఈ కారం ఉప్పు అన్నీ కూడా చిన్న సైజులో కట్ చేయడం వల్ల మామిడికాయ పీసెస్కి బాగా పడుతుందండి. ఇప్పుడైతే అన్నీ కట్ చేసేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా 3 మామిడికాయలు కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఎండలోకి పట్టుకెళ్ళి ఆరబెట్టాలి. ఎందుకంటే వీటిలో కొంచెం తడి ఉంటుంది. అది మనకి ఎండలో పెట్టి ఆరబెట్టడం వల్ల మనకైతే తడి లేకుండా ఆరిపోతుందండి. అప్పుడు పచ్చడి ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. నేనైతే మార్నింగ్నే ఎండలో పెట్టేసానండి. అంటే 10 ఆ టైంకి పెట్టాను. తర్వాత ఈవినింగ్ తెచ్చానండి. 3 o'clock ఆ టైంకి తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేడ పైన పెట్టేసానండి. తర్వాత ఆరిపోయాక తీసుకొస్తాను. అంటే మనకి కొంచెం తడి లేకుండా డ్రై అవ్వాలి, అంతేనండి. తర్వాత అయితే మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. ఇక్కడ నేను 1 కప్పు వేరుశనగ ఆయిల్ అయితే తీసుకున్నానండి. పల్లి నూనె తీసుకున్నాను. పచ్చళ్ళకి పల్లి నూనె అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడకూడదండి. ఇలా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్యాన్ పెట్టి 1 కప్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొద్దిగా మెంతులు వేసానండి. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా మెంతులు అలాగే ఆవాలు వేసాను.
మనం తీసుకున్న మామిడికాయ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను. తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసానండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలంటే ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. అలా ఆయిల్ హీట్ చేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి ఇది ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి దీన్ని అయితే చల్లారనివ్వాలి. పూర్తిగా కూల్ అయిపోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇదైతే చల్లారాలండి. తర్వాత నేను ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను. 1 కప్పు వరకు తీసుకున్నానండి. తర్వాత మనం ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంతే వేసుకుంటాము. కొంచెం ఎక్స్ట్రా అయితే తయారు చేసి పెట్టుకున్నాను. 1 కప్పు కల్లుప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. అలాగే దీంట్లో ఆడించిన కారం అండి. ఇంట్లో ఆడించిన కారం అయితే మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేడపై నుంచి మామిడికాయ ముక్కలు అయితే తెచ్చేసానండి. ఇలా కొంచెం డ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడైతే మన కొలతల కోసం ఇలా నేను కప్పుతో కొలుచుకుంటున్నానండి. తర్వాత అదే కప్పుతో మిగతా కొలతలు కూడా తీసుకోవాలి. నాకైతే ఇక్కడ 3 కప్స్ మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయండి. 3 కప్పులు అయితే వచ్చాయి. 3 కప్స్ ఫుల్గా మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. దానికి 1 కప్పు కారం అయితే వేసాను. తర్వాత పావు కప్పు అండి, అంటే 1/4 ఉప్పు అయితే వేసాను. సాల్ట్ తక్కువే పడుతుందండి. ఒకవేళ అవసరమైతే మనం మళ్ళీ టేస్ట్ చూసి కలుపుకోవచ్చు. ముందు ఎక్కువ వేసుకోకూడదు, 1/4 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 స్పూన్ మెంతుల పొడి వేసానండి. ఆల్రెడీ మనం ఆయిల్లో మెంతులు వేసి ఫ్రై చేసాం కదా, అందుకని 1 స్పూన్ మెంతుల పొడి అయితే సరిపోతుంది. ఇంకా ఆవపిండి వేయలేదండి. ఆయిల్లో ఆవాలు కూడా వేసి ఫ్రై చేసాం కదా, మనకి ఆ ఫ్లేవర్ అయితే సరిపోతుంది. ఉప్పు కారం వేసి బాగా కలపాలండి. మామిడికాయ ముక్కలకి బాగా పట్టించాలి. ఉప్పు సరిపడగా వేసుకోవాలండి. కొంచెం తక్కువైనా తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఆయిల్, మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు మొత్తం కూడా వేసేయాలి. 1 కప్ ఆయిల్ వరకు అయితే పట్టిందండి నాకు. కొలతలు ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. 3 కప్పులు మామిడికాయ ముక్కలకి 1 కప్పు కారము, 1/4 కప్పు ఉప్పు వేసాను. 1 కప్పు ఆయిల్ వేసానండి. వేసి బాగా కలపాలి. మామిడికాయ ముక్కలు అన్నింటికి కూడా బాగా కలిసేటట్టు కలపాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, మనకైతే చాలా సింపుల్గా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సేమ్ మాగాయ పచ్చడి ఎలా ఉంటుందో అలాగే చేసానండి. కాకపోతే ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇప్పుడు మనం ఏ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నామో ఆ బాక్స్లో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసానండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చడి మొత్తం కూడా బాక్స్లో వేసేసానండి. వేసేసి ఒక 3 రోజుల పాటు అలా వదిలేయాలి మూత పెట్టేసి. అప్పుడు మనకి పచ్చడి బాగా ఊరుతుందండి. ఫ్లేవర్స్ని మామిడికాయ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఆయిల్ కూడా పైకి వస్తుందండి. అప్పుడు మనకి పచ్చడి బాగా ఊరుతుంది. 3 డేస్కి సెట్ అయిపోద్దండి. ఆ తర్వాత మనం ఎప్పుడైనా సరే సర్వ్ చేసుకోవచ్చు.
పైనుంచి కొద్దిగా ఆయిల్ అయితే వేసానండి. మనం ఇందాక వేడి చేసిన ఆయిల్ ఒక 2 స్పూన్స్ పక్కన పెట్టానండి. ఆ 2 స్పూన్స్ ఇలాగ లాస్ట్లో పైన అయితే వేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసానండి. 3 రోజుల తర్వాత మీకైతే చూపిస్తాను. ఇది మనకి చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలండి. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే 3 రోజుల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది కదా, మామిడికాయ కూడా మెత్తబడుతుందండి. ముక్క కూడా సాఫ్ట్గా అవి ఫ్లేవర్స్ని బాగా తీసుకుంటుంది. ఇప్పుడైతే మనకి ఇవి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను రైస్లోకి వేసి కలిపి చూస్తున్నానండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకుని కలుపుకోవచ్చు. నాకైతే టేస్ట్ చేసానండి, ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా ఇప్పుడు కలుపుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మా ఇంట్లో అయితే ఇంట్లో పెట్టిన పచ్చళ్ళు చాలా ఇష్టపడతారండి. అందుకనే మేము పచ్చళ్ళు ఇంట్లోనే పెట్టుకుంటాము. ఇంట్లో తయారు చేసిన కారంతో పెట్టిన పచ్చడి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. సూపర్గా ఉందండి. నేనైతే ఇప్పుడే టేస్ట్ చేశాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.